మన ఖమ్మం ఫీల్డ్ ప్రెసిడెంట్ గారు సేవరత్న రెవరెండ్ డాక్టర్ పి జకరబాబు గారు, ఖమ్మం ఫీల్డ్ కార్యవర్గ సభ్యులందరికీ, అలాగే ఈ వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలు, మన వెస్టర్న్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు రెవరెండ్ డాక్టర్ బాలరాజు గారు, నంద్యాల కుల సమాజము ప్రెసిడెంట్ జి విక్టర్ గారు, అలాగే వెస్టర్న్ అసోసియేషన్ ట్రెజరర్ గారు మన మధ్యన ఏ యాకోబు గారు, నాయకులందరూ ఉన్నారు. Khammam field, Khammam church president K Prasad గారు, తదితర నాయకులందరికీ నా వందనాలు. ముఖ్యంగా క్షమించాలా, నాకు ప్రియమైనటువంటి వ్యక్తులు ఈ ఖమ్మం ఫీల్డ్లో ఇప్పుడున్నటువంటి జనరేషన్లో మొదటిగా కె ప్రసాద్, కాకర్ల ప్రసాద్ గారు, అలాగే జకరబాబు గారు, అలాగే ఓం ప్రకాష్ గారు చాలా ఆప్తులు, మిత్రులు, సోదరులు. మొదటిగా నన్ను క్షమించాల, ఎందుకంటే నా ఆరోగ్యము ఒకప్పుడు ఉన్నట్లు లేదు. అంటే అప్పుడు చూసినటువంటి వారు ఇప్పుడు చూస్తుంటే చాలా మారిపోయినా నేను. కారణం ఏంటి అంటే కారణం రైట్, ఓకే, ఒకటే పెట్టింది రైట్ అంటారా? ముందు నిలబడింది. రైట్, ఓకే.
ఉండండి ఏమన్నా దాని జోలికి పోతే మళ్ళీ అది మనల్ని కనిపిస్తుంది. కారణం ఏంటంటే 3 సార్లు బైపాస్ సర్జరీ జరిగింది నాకు. బ్రతకడమే కష్టం. అలాంటి పరిస్థితులలో దేవుడు అంటే మొత్తము ఇక్కడ ఆపరేషన్ బైపాస్ సర్జరీ అంటే ఇక్కడ అంతా ఓపెన్ చేస్తారు. ఆ ఓపెన్ చేసి సర్జరీ చేస్తారు. అది మామూలుగా మళ్ళీ కుట్లన్నీ వేస్తారు. కానీ ఒక నెల లోపల ఇదంతా ఓపెన్ అయిపోయింది. నాకే కనపడుతుంది అదంతా లోని భాగం అన్న. చాలామంది ఏమనుకున్నారంటే చచ్చిపోయి ఆయన బాడీ వస్తుంది హైదరాబాద్ నుండి అని అనుకున్నారు. అట్లా కోరుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే మనకున్న పొజిషన్స్ ఏమన్నా ఉంటే వాళ్ళు లాగేసుకుందామని అట్లా అనుకుంటూ ఉంటారు. మంచిగా ప్రార్థన చేసేవాళ్ళు కూడా ఉంటారు. సరే, దేవుని యొక్క కృప వల్ల మళ్ళీ సర్జరీ జరిగింది. మళ్ళా మూడోసారి కూడా మళ్ళీ సర్జరీ జరిగింది. చివరిగా ప్లాస్టిక్ సర్జరీ నాకు చేశారు డాక్టర్లు. అక్కడ ఉన్నప్పుడు కూడా నేను డాక్టర్లతోటే ప్రశ్నించేవాడిని. ఏమని ప్రశ్నించేవాడిని అంటే, నువ్వు నన్ను బ్రతికించగలవా, నీ చేత కాదు అనేవాడిని నేను. భగవంతుడు దేవుడు అనేవాడు మానవాళికి ఎట్లంటే, చాలా నేను వాయిస్ నాకు చిన్నగా ఉంటుంది, నేను చాలా ఒకవేళ క్లుప్తంగానే చెప్పాలనుకుని అనుకున్నా కానీ దేవుని చిత్తం ఎంతైతే ఎక్కువ కాకుండా చూసుకుందాము. చూసి నా ప్రసంగం అంతా సూచించి ముగిస్తాను. సరే, బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది. ఎక్కడ 139 నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునిపే చదువు నాయన 139.
నా దినములన్నీ నీ గ్రంథములో
నా దినములన్నీ లిఖితములాయను.
లిఖితమాయెను.
అంటే కీర్తనీయుని మాటలవి పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయబడినటువంటి మాటలు, అది వాస్తవమే. నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. అంటే మన దినాలు ఇక్కడ ఉన్నవి, ఆ లోకంలో ఉన్నటువంటి వారందరివి కూడా మన దినాలన్నీ ఆయన గ్రంథములో లిఖితములాయను. రెండవది అక్కడనే
దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించలేదా నేను అనుకొంటినా, అవి ఇసుక కంటేను లెక్కకు ఎక్కువై ఉన్నవి.
నేను పిండమునై ఉండగా నా కన్నులు నన్ను చూచెను.
నన్ను చూచెను.
ఇంకా
నియమింపబడిన దినములలో
నియమింపబడిన దినములలో
ఒకటైనా కాకమునుపే
ఒకటైనా, బాగా వినండి, నియమింపబడిన దినాలు ముందే దేవుడు నిర్ణయించినాడు. ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో రాయను. ఇప్పుడు చాలా మంచిగా పాటలు పాడినారు మీరు. చాలా మీకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను అక్కడ పాటలు విన్నాను, ఎక్కడి నుండి పాడుతున్నారు, చర్చిలో ఎవరు లేరే అని నేను అనుకున్నాను. ఇదేంట్రా ఏదైనా ఇంతకుముందు కానీ పెట్టారా అని అనుకున్నాను నేను అక్కడ కూర్చొని. కానీ ఇక్కడ మీటింగ్ అని గమనించలే. తర్వాత జకరా బాబు గారు ఎక్కడ మీటింగ్ అంటే అక్కడ, ఓహో వారు వారు పాడుతున్నారు అనుకున్నామా. మీకు అందరికీ అభినందనలు, వందనాలమ్మ, చాలా చక్కగా. అలాగే కీబోర్డ్ ప్యాడ్ తబలిస్ట్ మీకు కూడా వందనాలు నాయన, చాలా మంచిది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక స్త్రీ గర్భము ధరించి 8 కావచ్చు, 9 కావచ్చు, 10 నెలలు కావచ్చు, అయిన తర్వాత కాన్పు అయితే, ఇప్పుడంటే ఈ దినాల్లో మనము స్కాన్లో చూస్తున్నాం మగ పిల్లగాడ ఆడపిల్లనా అని. కానీ సరే అవి కూడా ఇప్పుడు చెప్పకూడదు అంటున్నారు కదా, కాబట్టి అవి కూడా నిషేధమే. కానీ జన్మ వచ్చిన తర్వాత, గర్భంలో నుండి బిడ్డ బయటికి వచ్చిన తర్వాత మనం ఏమంటాము అని అంటే ఆ డేటు, ఆ సమయము, ఇవన్నీ నోట్ చేసుకుంటాము. దాన్ని మనం ఏమంటాము? బర్త్ అంటాము. ఏమంటాము? బర్త్ అంటాము. అంటే జన్మదినము. జన్మదినం అనేది ఏమో బాహ్యం, మరణం అనేది ఆంతర్యం. ఈ రెండు కూడా దేవుడు ముందుగానే నిర్ణయించినాడు. ముందుగానే ఆయనకి తెలుసు, మనకు తెలియదు. మానవుడు ఈ జీవిత విధానంలో ఏ రోగమైనా మన డాక్టర్ల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు, ఇహ సంబంధమైన డాక్టర్ల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఆయనే ముందు రోగం ఆయనకు తెలియదు. రోగాన్ని గురించి ఆయన అడుగుతాడు మనల్ని, ఏమమ్మా, ఏమయ్యా, ఏమి నీ బాధ ఏంటి, నీకు వచ్చిన రోగం ఏంటి అని అడుగుతాడు. అడిగితే మనం ఏం చెప్తాం? చెప్తాం మనం, నాకు కడుపు నొప్పి ఉంది. కడుపు నొప్పికి మందు ఇస్తాడు కదా కదా మన డాక్టర్లు. సరే, పరమ డాక్టరు ఆయన ఏంటంటే మరణాన్ని, అందుకే ఈ మరణాన్ని ఎప్పుడు చచ్చిపోతాడో అని ఏ మానవునికి ఈ లోకంలో తెలియదు. అది మర్మం, మిస్టరీ. కాబట్టి ఆ మర్మము దేవుడు నాకు తెలుసు. నేను అందుకే డాక్టర్లతో అనేవాడిని, నువ్వు బ్రతికించలేవయ్యా, ఈ ఆపరేషన్ వల్ల బ్రతుకుతాను కాదు, దేవుడు నన్ను ముందే మరణం అనేది పెట్టాడు, అంతవరకు నేను బ్రతుకుతా. కాబట్టి ఈ లోకంలో మనము ఎన్ని జబ్బులున్నా, ఎన్ని రోగాలున్నా మనం ఏం భయపడనవసరం లేదు. ఏం భయపడనవసరం, ఎందుకంటే పథ్యమున్నా, మందులు తిన్నా, తినకపోయినా మనము దేవుడు నిర్ణయించినటువంటి ఆ సమయంలోనే, అన్ని దినాలు, అన్ని సంవత్సరంలోనే మనము చనిపోతాం. కాబట్టి మనం ఎవరం కూడా భయపడనవసరం లేదు. అందుకే దూత సందేశంలో కూడా అదే కదా, గొర్రెల కాపర్లు చెప్పినటువంటి మాట ఏంటి? మీరు భయపడకుడి, దూత ప్రత్యక్షమైతే వాళ్ళకు భయం కలిగింది. మీరు భయపడకండి. ఇప్పుడు మనము రెండు విషయాలు ఇక్కడ ఆలోచన చేద్దాం. ఒకటి ఏమి అంటే, మొదటిది ఖమ్మం ఫీల్డ్ యొక్క వార్షికోత్సవం, రెండవది సెమీ క్రిస్మస్. ఖమ్మం ఫీల్డ్ వార్షికోత్సవం దాదాపు నూట ఎన్ని సంవత్సరాలు జగరే బాబు? 182 అంటే 182 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కుల సమాజం ఇది. 182 సంవత్సరాల్లో దేవుడు మిషనరీస్ ద్వారా ఈ ప్రాంతంలో సేవ జరిగించి అనేక మందికి రక్షణ సువార్తను ప్రకటించి ఆ రక్షకుడైనటువంటి యేసుని సొంత రక్షకునిగా అంగీకరింపచేసినాడు. అది దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి ఈ కుల సమాజంలో ఎంతమంది గొప్ప గొప్ప ఉద్యోగాల్లో ఉంటారు, ఎన్నో వేల మంది ఈ ఖమ్మం ఫీల్డ్ అసోసియేషన్లో యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన ద్వారా కుటుంబాలు, సంఘాలు, వ్యక్తులు ఆశీర్వదింపబడి ఉన్నారని ఎంతమంది మీరు నమ్ముతున్నారు? నమ్ముతున్నటువంటి వారు చేతులు ఎత్తండి. మా ఖమ్మం ఫీల్డ్ దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి వారు చేతులు ఎత్తండి. ఏమమ్మా ఆడోళ్ళు ఎత్తారా? వైరోళ్ళు ఎత్తినారా? వెరీ గుడ్, మంచిది. ఎంత అదృష్టవంతులమయ్యా మనము. ఈ ఖమ్మం ఫీల్డ్ ఎంత అదృష్టం. దేవుడు మనల్ని, మన కుటుంబాలని, మన బిడ్డలను, మన సంఘాలను ఎంతగానో ఆశీర్వదించున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, సంఘ వార్షికోత్సవం కొరకు ఈ మాట చెప్తున్నా. మనం ఈ సంఘ వార్షికోత్సవంలో ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, దావీదు మహారాజు ఏమంటాడంటే 103వ కీర్తన 2వ వచనము ఏమంటాడు? నా ప్రాణమా
యెహోవాను సన్నుతించుము. నా అంతరంగమునున్న సమస్తమా,
చదువమ్మా, చదువు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
అది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. దావీదు తన జీవితంలో, వ్యక్తిగత జీవితంలో చేసినటువంటి ఆ మేళ్ళు ఎన్నెన్నో ఉన్నాయి. ఎన్ని రీతులలో ఆయనను కాపాడాడు, ఎన్ని రీతులుగానో ఆయనను ఆదరించాడు, ఎన్ని రీతులుగానో ఆయనను నడిపించాడు, శత్రుల బారి నుండి ఆయనను కాపాడినాడు, ఆయనను ఆశీర్వదించినాడు. ఒక గొర్రెల కాపరి, పనికి మాలిన వాడు చివరుడని గొర్రెల కాపరిగా పెట్టారు. మళ్ళీ అలాంటి వాడిని దేవుడు ఆశీర్వదించినాడు. ఏం చేసినాడు ఆయన? గొర్రెలకు మాత్రమే కాకుండా ఆయన కాపరి రాజులు, రాజైనాడు. ఎవరికి? మానవాళికి ఆయన రాజుగా దేవుడు ఆశీర్వదించినాడు. మళ్ళీ అంత ఉన్నత స్థితి దేవుడు ఆయన జీవితంలో అనుగ్రహించినాడే. మన జీవితాల్లో ఈ ఖమ్మం పుర సమాజంలో దేవుడు అక్కడ ఎవరు ఆయన పోడు గుర్రం సుధానాయన శేఖర్, గుర్రం శేఖర్ నువ్వు రా, నీ పేరు ఉంది కదా, అక్కడ కూర్చుంటే ఎట్లా నా. కాబట్టి ఎంతగా మనల్ని, మన కుటుంబాలను, మనల్ని ఆశీర్వదించాడు. కాబట్టి ఇక్కడ ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకుము. ఇక్కడ ఒక రెండు పాయింట్లు మనం నేర్చుకోవాలి. ఒకటి, ఆయన ఉపకారములు చేసే దేవుడు. ఎవరు ఆయన? యేసు ప్రభుల వారు. ఆయన అపకారి కాదు, ఆయన ఉపకారి, మేలు చేసే దేవుడు. అందుకే అపోస్తలుల కార్యముల గ్రంథములో మీరేం బైబిల్ తీయనవసరం లేదు. ఆయన మేలు చేయుచు సంచరించుచుండెను. ఎవరాయన? ఎవరమ్మా? యేసుక్రీస్తే. అందరికీ మేలే. గుడ్డోడు వచ్చి అడుక్కున్న నాకు చూపు ప్రసాదించు అంటే గుడితనాన్ని తీసివేసి చూపు ప్రసాదించాడు. కుష్ఠరోగులు వచ్చి అడుక్కుంటే స్వస్థపరిచాడు. ఇంకా సకల రోగములను ఆయన స్వస్థపరిచినాడు కదా. చనిపోయిన వారిని బ్రతికించినాడు. అంత గొప్ప దేవుడు ఆయన మన పట్ల ఇలాంటి ఉపకారాలు మన పుర సమాజం పట్ల చేస్తే మనం ఏమి చేయాలి? దేనిని మరువకమంటే ఏమి దానికి ఆపోజిట్ అర్థం ఏంటి? దేనిని మరువకమంటే మన దైనందిక జీవితంలో మనం ఎల్లప్పుడూ మర్చిపోయేవారమే.
మతిమరుపు ఎక్కువ వయసులో ఉంటే మాకు ఇంకా మరీ ఎక్కువ అనుకోండి. మానవునికి మతిమరుపు ఎక్కువ. దేవుడు చేసిన మేలును అస్సలు జ్ఞాపకం చేసుకోడు. మానవుడు మానవునికి సహాయం చేస్తే జ్ఞాపకం చేసుకోడు. కానీ ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే జ్ఞాపకం చేసుకో, మర్చిపోకు అంటే ఏమి? జ్ఞాపకం చేసుకో. ఇప్పుడు మన జీవితాలను సింహాలోకనం చేసుకోవాలి. వ్యక్తిగతంగా మనమందరం కూడా నా జీవితంలో దేవుడు ఏ రీతిగా నన్ను కాపాడాడు, ఏ రీతిగా ఆశీర్వదించాడు, ఏ రీతిగా నడిపించినాడు, ఏ రీతిగా నన్ను ఆదరించాడని, ఏ రీతిగా నా పరిచర్యను ఆశీర్వదించాడని, ఏ రీతిగా మా కుల సమాజాన్ని, మా సంఘ కాపర్లు, వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ బిడ్డలను ఏ రీతిగా ఆశీర్వదించాడని మనల్ని మనమే సింహాలోకనం చేసుకోవాలి. అప్పుడు మనకు ఒక జవాబు వస్తుంది. అవి ఎప్పుడన్నా మనం ఆలోచన చేసుకుంటామా? చేసుకుంటాం, మర్చిపోతుంటాం. ఇక్కడ ఒక అర్థం ఏంటంటే, ఒకటి నెంబర్ 1 ఏంటంటే, ఆ జ్ఞాపకంలో ఉన్నటువంటి లోతైన భావం ఏంటంటే, ఆయన దేవుడు చేశాడు కాబట్టి ఆ దేవుణ్ణి ఎల్లవేళలా మర్చిపోకూడదు. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ కలిగినా, హింస వచ్చినా, దుఃఖము కలిగినా ఆయనను మనం విడిచిపెట్టకూడదు. ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనను జ్ఞాపకం చేసుకుంటలో ప్రభువా నీకు వందనాలయ్యా అని ఎప్పుడైనా చెప్పామా? ఇప్పుడు ఆ చెప్పడానికి ఈ దినం నుండి అయినా, ఈ క్షణం నుండి అయినా, ఇక మీదట మనం కుల సమాజంలో మన సంఘాలను, మన పాస్టర్లను, ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ కుల సమాజం ఎంతోమంది గొప్ప పరిచర్య చేసి, మిషనరీల తర్వాత గొప్ప పరిచర్య చేసి సంఘములను ఉజ్జీవింపజేసి సాక్షులుగా వారు చనిపోయినారు. మళ్ళీ అలాంటి గొప్ప దేవునికి మనం ఏం చేయాలి అంటే, మొదటిగా మనము ప్రభువా నీకు వందనాలు, నా జీవితంలో, నా కుల సమాజంలో, నా పరిచర్యలో ఈ రీతిగా ఆశీర్వదించావని వందనాలు చెల్లించాలి. రెండవ భావం ఏంటంటే, ఇంకా నేను ప్రసంగంలోనికి వెళ్ళలే, ఇంట్రడక్షన్ చెప్తున్నా మీకు. వార్షికోత్సవం అనేది సరే క్లుప్తంగా సూచించింది ముగిస్తా నేను.